అందరు నమస్కారం అండి. ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే భగవంతుడు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరం పెట్టాడా లేదా అనేది అర్థం కాదు. మేబీ పెట్టినా కానీ పెద్దగా వాడడేమో అని నాకైతే అనిపించింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి సిగ్గు శరం మానం మర్యాద లేదు. సిగ్గు శరం మానం మర్యాద లేదు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కార్యకర్తలో లేకుంటే నాయకులు ఎవరో కానీ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో janasena ఎమ్మెల్యే గురించి మాట్లాడుతుంటే నిజంగా నాకు హాస్యాస్పదంగా ఉందనిపించింది. దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు జగన్మోహన్ రెడ్డి అక్కడ నీతులు చెప్తుంటే నాకు అయ్యే సామెతలు గుర్తొచ్చాయి. నిజంగా నాకు లిటరల్గా అయ్యే గుర్తొచ్చాయి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి, వన్ బై వన్ వినిపిస్తా వినండి. ఆ దరిద్రాన్ని మీరు కూడా చూడండి, అన్నీ చూడాలి, అన్నీ చేద్దాం అన్నీ చేద్దాం. వీడియోని లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి వీడియోని ప్లీజ్ ప్లీజ్. ఈ జ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో వినండి.
ఈ విచ్చలవిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందనంటే, చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే, నిన్న ఏదో పేపర్లో చూసిన కోడూరు ఎమ్మెల్యే
పేపర్లో చూసావా లేకుంటే నువ్వే చేసుకొచ్చావా? నాకు మాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే మీరు చేస్తున్న ఓవర్ యాక్షన్ ఏదైతే ఉందో అది చూస్తుంటే మాకు డౌట్ వస్తుంది. పేపర్లో చూసారా, మీరే చేసుకొచ్చారా? నాకెందుకో మీరే చేసుకొచ్చారు, మీరే దింపారేమో అనిపిస్తుంది. ఆ మహిళని, ఆ సదరు మహిళని మీరే దింపారేమో అనిపిస్తుంది నాకైతే. నాకే కాదు జనాలు కూడా అదే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చేస్తున్న ఓవర్ యాక్షన్ అలా ఉంది, మీరు చేస్తున్న ఓవర్ యాక్షన్ అలా ఉందన్నమాట. మాట్లాడు, ఏం మాట్లాడుతావు చెప్పు.
అరవ శ్రీధర్, అదే మనిషేనా అసలు, ఇది ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు.
మనం అది మాట్లాడకూడదండి, మనం దాని గురించి మాట్లాడకూడదు. దాని గురించి మాట్లాడే హక్కు హక్కు కానీ అర్హత కానీ మనకు లేదు, కనీసం ఇంగితం కూడా లేదు, ఉండదన్నమాట మనకు. మనం మాట్లాడకూడదు దాని గురించి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఆ వీడియో సర్క్యులేట్ అవుతుందో దానికంటే పదింతలో మీ పార్టీలో ఉన్న అధిక మీ పార్టీలో అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీలో నాయకులు చేశారు. గోరంట్ల మాధవ్ గుడ్డ లోడ తీసుకొని అడ్డంగా దొరికితే దాని గురించి మాట్లాడాలా? నీకు అతను ఆ రోజు ఏం ఎలా కనిపించాడు గోరంట్ల మాధవ్? ఆ రోజు చూసావు కదా, అతను చూసావు కదా నువ్వు, అంటే అతను వీడియో చూసావు కదా, న్యూడ్ కాల్ చూసావు కదా నేను అర్థం. చూసావంటే మళ్ళీ ఏదో చూసావు అనుకోబాకండి. చూసావంటే అతను వీడియో చూసావు కదా, వీడియో కాల్ చూసావు కదా, మరి అది నీకు తప్పు అనిపించలేదా జగన్మోహన్ రెడ్డి? మీకు నీకు అది తప్పు అనిపించలా కొద్దిగా కూడా? ఏ నువ్వు నీతులు మాట్లాడుతున్నావు ఏందయ్యా?
ఏ సిగ్గుపడు కొద్దిగా.
అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేపు చేసి, హెరాస్ చేసి స్వయం
ఇలాంటి మనం మన అధికారంలో ఉన్నప్పుడు చాలా చేసినాం కదా, మన అధికారంలో ఉన్నప్పుడు చాలా చేశాం కదా. అధికారులను భయపెట్టాము, మహిళలను భయపెట్టాము, మహిళల్ని వేధించారు, అత్యాచారం చేశారు. ఇక్కడ ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతనేం అత్యాచారం చేయలేదు, లేకుంటే ఇంకోటి ఇంకోటి చేయలే, మానభంగం ఇంకోటి చేయలే. ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అర్థమవుతుంది, మ్యూచువల్ అండర్స్టాండే. ఆవిడ ఏదైతే అడిగిందో ఆ కోట్ల రూపాయలు, ఇరవై కోట్లు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఏదో అడిగిందంట, అవి ఇవ్వలేదని ఇవన్నీ బయటకు తీసుకొచ్చింది. అతని చేత వీడియో కాల్ మాట్లాడించింది ఆ మహిళే, సదరు మహిళే. అతను అంటే వీడియో కాల్ అంటే గుడ్లోడ తీసి వీడియో కాల్ రికార్డ్ చేసేటట్టు ఆ మహిళ ప్రేరేపించి అతని చేత మాట్లాడించింది, అతని చేత వీడియో కాల్ చేయించింది. మీరు అన్నట్టు ఆ మహిళ ఏమన్నా శుద్ధపోస కాదు, అలానే మీరు కూడా శుద్ధపోసలేం కాదు. ఈరోజు మీరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారే, ఆ రోజు ఏమైంది జగన్మోహన్ రెడ్డి? ఏమైంది మీకు? కొద్దిగా సిగ్గుందా నీకు? సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతున్నారు మళ్ళీ.
స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయట పెట్టింది. ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు ఇంకోడు కూన రవికుమార్. ఈయన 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 గారి వేధింపులు భరించలేక government school principal government school principal ఆత్మహత్యా యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు. సత్యవీడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేస్తే చేసిన చివరికి ఆ అధికారిని
మీలా కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ఏదో ఏదైతే పేరు చెప్పారో, కోనేటి ఎవరో పేరు చెప్పారు కదా, అతను టీడీపీ ఎమ్మెల్యే, మీ మీ పార్టీ నుంచి వచ్చిన ఆ వ్యక్తి ఆ ఎమ్మెల్యే. అతను అడ్డంగా దొరికినప్పుడు టీడీపీ నీలాగా సమర్థించలా, నీలాగా పక్కన కూర్చోబెట్టలా, నీలాగా పదవులు ఇలా, నీలాగా అందలం ఎక్కిలా చర్యలు తీసుకున్నారు, సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. అది ఒక నాయకుడికి ఉన్న లక్షణం, ఒక పార్టీకి ఉండాల్సిన లక్షణం. నీలాగా ఎంకరేజ్ చేయలా, నీలాగా సపోర్ట్ చేయలా, సస్పెండ్ చేశారు. janasena పార్టీలో కూడా తప్పు చేసినప్పుడు సస్పెండ్ చేశారు, చర్యలు తీసుకున్నారు. వాళ్ళనే పక్కన పెట్టుకొని పదవులు ఇలా పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ కానీ అలాగే టీడీపీ కానీ మీ పార్టీ లాగా ఎక్కడెక్కడ వ్యవహరించాలా? మీరు ఇంకా అడ్డంగా దొరికిపోతే మహిళలతో పులిహార కలుపుతూ గంట వస్తావా అరగంట వస్తావా అని మాట్లాడితే మనం మంత్రి పదవి ఇచ్చేసాం, మనం మంత్రి పదవి ఇచ్చేసాం. ఒక మహిళని అత్యాచారం చేసేస్తే మనం జెడ్పీటీసీ చేసేసాం, ఒక మహిళని బెదిరించేస్తే మనం ఎమ్మెల్సీ చేసేసాం. అది మన ట్రాక్ రికార్డు, మన హిస్టరీ అది, మన హిస్టరీ అదండి. ఏదో మీరు శుద్ధపోసలాగా సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? కొద్దిగానా కొద్దిగానే సిగ్గుందా? నువ్వు మాట్లాడతావా దీని గురించి?
సిగ్గు లేకుండా మాట్లాడు. ఇంకా ఏం మాట్లాడతావు మాట్లాడు.
ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు. అది ఎంత దారుణంగా జరుగుతుందంటే, ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ, మంత్రి సంధ్యారాణి పిఏ ఇంకొకడు తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆమెను జైల్లో పెడతారు. ఆమె మీద కేసు.
ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇప్పుడు ఎవరెవరి పేర్లు అయితే చెప్పావో, ఎవరెవరి గురించి నువ్వైతే మాట్లాడావో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళని వాళ్ళకి కావాల్సిన అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. వాళ్ళకి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేశారు. దీని గురించి మనం మాట్లాడకూడదు జగన్మోహన్ రెడ్డి, అసహ్యంగా ఉంటుంది. మనం దీని గురించి మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. మనం అధికారంలో ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్, గోరంట్ల మాధవ్ అండి, ఆ గోరంట్ల మాధవ్ గుడ్డలో తీసుకొని చూపిస్తే ఏ రోజున మీరు ఇలా మాట్లాడారా? ఏ రోజున ఒక ట్వీట్ వేశారా? ఏ రోజున ఖండించారా? అంబటి రాంబాబు గంట అరగంట అని చెప్పి మాట్లాడితే ఏ రోజున ఖండించావా? ఏమన్నా చర్యలు తీసుకున్నావా? చర్యలు తీసుకోపోగా అతనికి ఆ మంత్రి పదవి ఇచ్చావు. అవంతి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్ కూడా సేమ్ అలాగే దొరికాడు. ఏమన్నా చర్యలు తీసుకున్నావా? అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు మొన్నటికి మొన్న మొన్నటికి ఈ మధ్య దొరికాడు కదా, చూపించుకుంటే లింగు లింగు లింగమంటూ చూపించుకుని తిరిగాడు కదా ముద్దులు పెడుతూ. చర్యలు తీసుకున్నావా? ఒక మనిషిని చంపేస్తే నువ్వు చర్యలు తీసుకోవాలా? దీని మీద చేస్తామని తీసుకుంటామని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయం, కానీ అది వేరే విషయం. నిజంగా జగన్మోహన్ రెడ్డి, నిజంగా నీకు సిగ్గు శరం ఉంటే దీని గురించి నువ్వు మాట్లాడకూడదు. మాట్లాడే హక్కు కూడా నీకు లేదు. నువ్వు అసలు మాట్లాడకూడదు, దీని గురించి విమర్శించకూడదు. మనం అధికారంలో ఉన్నప్పుడు, మన నాయకులు చేసినప్పుడు మనం దాని మీద చర్యలు తీసుకుంటే ఈరోజు నువ్వు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రజలు కూడా శాబాష్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వాళ్ళ నాయకులు తప్పులు చేస్తే ఇలా అడ్డంగా దొరికిపోతే చర్యలు తీసుకున్నాడు, పార్టీని సస్పెండ్ చేశాడు, కాబట్టి ఈ రోజు కూడా మాట్లాడుతున్నాడు, ఈ రోజు కూడా janasena మీద విమర్శిస్తున్నారు అని ప్రజలు కూడా నిన్ను అప్రిషియేట్ అప్రిషియేట్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, ఒక ఎమ్మెల్యేవి, ఒక పార్టీ అధినేతవి. నీ హయాంలో అలా చేసిన అరాచకాలన్నీ గాలి వదిలేశావు. ఆ రోజు మాట్లాడాలా, ఈ రోజు మాట్లాడుతున్నావు కొద్ది కూడా సిగ్గు లేకుండా. సిగ్గు శరం ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు? అసలుకే జ్ఞానం ఉందా? భగవంతుడు నీకు కొద్దిగా తెలివి పెట్టాడు కదా, ఎంతో కొంత తెలివి పెట్టాడు కదా, వాడే జగన్మోహన్ రెడ్డి కొద్దిగా వాడు. మరీ నాకు అంటే రోడ్డు మీద చిల్లరగా తిరుగుతారో చూసావా, చిల్లరగా పని బాట లేని చిల్లరగా ఉంటారు చూసావా, వాళ్ళకంటే హీనంగా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. నీకు ఒక స్థాయి ఉంది, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యేవి, నువ్వు ఒక పార్టీ అధినేత, నీకంటూ కొంత క్యాడర్ ఉంది, నీకంటూ ఒక పేరు ఉంది, హుందాగా మాట్లాడు. అరే ఈరోజు మనం janasena టీడీపీని విమర్శిస్తున్నాము, ఆ రోజు మనం ఏం పీకి పొడి చేశామని ఈరోజు మనం వాళ్ళని విమర్శిస్తాము. ఆ రోజు మనం ఏదైనా పీకి పొడి చేసి ఉంటే ఈరోజు వాళ్ళని విమర్శించినా దానికి ఒక అర్థం ఉంటుంది. మనం పీకింది లేదు, పొడిచింది లేదు, కట్ల కట్టింది లేదు, ఇప్పుడేంది వాళ్ళని మనం విమర్శించేది అని చెప్పి కొంచెమన్నా సిగ్గు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి, కొంచెమన్నా. ఎందుకండి ఇలా, ఎందుకండి ఏమన్నా మాట్లాడితే మా నాయకుడి గురించి మాట్లాడాలని చెప్పి ఈ పేటిఎం కాళ్ళు బయటకు వచ్చేసి కొడతా ఉంటారు. ఇంకా సిగ్గు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి కొద్దిగా. మనిషికి పుట్టుకు పుట్టినందుకు మనిషిగా బతుకు కసంత సిగ్గులేని బతుకు. జై హింద్.